హాయ్ అండి, మేము మొన్న చెట్టు గాలికి పడిపోయింది అన్నాను కదండి. ముల్లం చెట్టుతో పాటు గోరింటాకు చెట్టు కూడా రొబ్బలన్నీ ఇరిగిపోయాయి. అప్పుడు మా సాయి ఏం చేశాడంటే రొబ్బలన్నీ ఉన్న కాడికి పీకింగ్ ఇరిపించేసాను. ఇరిపించేస్తే ఇరిపించేసి తర్వాత అవన్నీ కూడా మా చిన్నమ్మాయి, మా పెద్ద అమ్మాయి, నేను శుభ్రంగా ఆకంతా దూసేసామండి. దూసేసిన తర్వాత అలా వదిలేసాము. పక్కన పెట్టి మర్చిపోయాను, కొంచెం ఎండిపోయి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నదండి. అసలు ఆకైతే పండదనుకున్నాను, కానీ ఏమైందంటే అండి, అందులో చిన్న పిసరు నిమ్మకాయ పిండి మిక్సీ ఆడేసాను. మిక్సీ ఆడేసి నైట్ పెట్టుకున్నామండి. మరి ఎంత బాగా పండిందో, చాలా బాగా పండదు అస్సలు అనుకున్నాను, అనవసరంగా మిక్సీ ఆడాను అని అనిపించింది. కానీ పెట్టుకున్నాను, రుబ్బి రుబ్బుగానే చేయి చూస్తే భలే పండిందండి నాకు. కానీ కోళ్ళ కంటే ఈ రకరకాల పిచ్చి పిచ్చి అన్నీ వస్తున్నాయి కదండి, ఎన్నిట్లకంటే కూడా మంచిది గోరింటాకండి. వీలైన మట్టికి గోరింటాకు దొరికితే ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకోండి. గోరింటాకు డిజైన్స్ కట్ట ఏమీ రావు, ఏ చందమామ పక్కన చుక్కలు తప్ప అందంగా ఇంకేమీ కనిపించదండి. అంటే పెట్టుకునే వాళ్ళు డిజైన్స్ అవి పెట్టుకుంటారు, కానీ చాలా ఓపికగా తీరిగ్గా పెట్టుకోవాలా. ఎక్కువ మంది అయితే మట్టుకి చేతులకి ఏళ్ళకి టోపీలా పెట్టేసుకొని చందమామ చుక్కలు, నాకు కూడా ఇది ఇష్టమండి. చందమామ పెట్టుకొని చుక్కలు మా అమ్మగారు, నేను, మా నాన్నగారు, మా తమ్ముడు అందరు పెట్టుకునేవాళ్ళు అలా అయితేనే. కానీ మా అమ్మగారు వాళ్ళు మా అమ్మగారి ఇంటి మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నారు. మా పెద్ద అమ్మాయి, మా చిన్న అమ్మాయి, నేను ఇలా పెట్టుకున్నామండి. కానీ చాలా బాగా పండిందండి గోరింటాకు అయితే మట్టుకి ఎంతగానో పండింది. ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకోండి, ఎక్కువ గో కోన్ అన్నది పెట్టుకోకండి, అందరూ కెమికల్స్ అవి కలుపుతుంటారు కదండి. వీలైన మట్టికి చేతిగా పెట్టుకోండి, చేతికి ఇది మాత్రమే పెట్టుకోండి. గోరింటాకు చాలా మంచిదండి, అది మనకి బ్లడ్లో కూడా కలుస్తుంటుంది. కోన్లు పెట్టుకోవడం వల్ల పొరలు పొరలుగా ఊడిపోయి రకరకాల ఇన్ఫెక్షన్లు అన్నీ వస్తున్నాయి కదండి, అందువల్ల పెట్టుకోవద్దు ఎవరు కూడా. ఈ గోరింటాకు కొంచెం ఉంచుకొని అదే తలకు కూడా ఉన్న కాడ పెట్టుకున్నానండి. పెట్టుకుని తలస్నానం చేసినా సరే మంచిదండి. హెన్నా కంటా కాటా కూడా ఈ గోరింటాకే చాలా మంచిదండి. బుర్రకైతే మట్టుకి వీలైన మట్టికి పౌడర్లు కట్ట ఎటువంటి కెమికల్స్ ఉన్న పౌడర్లు కొనుక్కున్న తలకి గట్ట పెట్టుకోవద్దు దయచేసి. ఎందుకంటే మైండ్లో కూడా అది అలా అయిపోతున్నాయి ఏంటంటే పౌడర్ల వల్ల ఎక్కడా కూడా బాగోలేదు కదండి, కెమికల్స్ సంబంధించినవి కదండి అన్నీ. అందువల్ల గోరింటాక పెట్టుకుంటే చల్లగానే ఉంటుంది, బాగుంటుందండి. బాడీ బుర్ర అంతా కూల్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు పెట్టుకోండి. ఇలాంటిదే చేతికి పెట్టుకున్నాను. మా అమ్మాయి అయితే, మా చిన్న అమ్మాయి అయితే కోన్ పెట్టుకుంటే డిజైన్స్ వస్తాయని చెప్పింది. కానీ నేనైతే మటుకి కోను కాకొద్దమ్మని చెప్పి గోరింటాకండి. నేను పిల్లల కోసం మొత్తం తల పెట్టుకోవడానికి మన ఇంట్లో వరకు నేను మట్టి గోరింటాకు చెట్టే వేసానండి. కొంతమంది అచ్చిరాదు ఇది అది అంటారు, అదేమీ ఉండదని ఎక్కడో మూల చిన్నది వేస్తే పనిచేస్తుందండి. మనకి బయటకు వెళ్ళి గోళ్ళు గట్రా కొనుక్కోకుండా ఇలాంటివన్నీ పెంచుకొని మనం పెట్టుకుంటే బాగుంటుంది కదండి. మా చిన్నమ్మాయి మళ్ళీ బాగానే పెట్టించుకొని మా పెద్ద అమ్మాయి మటుకు ఏడిపించేసిందండి. పెట్టాను, ఇలా ఉంది అలా ఉంది, ఈ డిజరేటు ఆ డిజరేట్ అని చిన్నపిల్లకంటే కూడా అద్దానంగా ఆవిడ గారు బిల్డప్ ఇచ్చేసారండి. చందమా పెట్టాను, చుక్కలు పెట్టానండి. ఆ చుక్క ఇక్కడ ఈ చుక్క అక్కడ అనేసి అన్నది. అన్న తర్వాత నేను మళ్ళీ తీసి మళ్ళీ ఇక్కడ మార్చానండి. ఎంతకీ పండిపోయిందండి, పండిపోయింది, నాకు నచ్చలేదు, కడిగేసుకుంటాను తీసేసుకుంటాను అన్నది. కానీ ఎలా పండినా సరే మంచిదండి గోరింటాకు అటని. పెద్ద పెద్ద డిజైన్లు వచ్చినా రాకపోయినా చందం పెట్టుకున్నా ఏ పెట్టుకున్నా సరే నెలకు ఒకసారి ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు చిన్న పెసరు పెట్టుకోవడం చేతులకి చాలా మంచిదండి. అది బ్లడ్లో మిక్స్ అవుతుందండి. కోన్ అయితే మట్టుకు పనిచేయదు, చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకోండి. వీళ్ళు మట్టి చిన్నపిల్లలకి కట్ట నేను ఒక చూశానండి, మన పార్కులో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయికి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఉంటాయండి. రెండు కాళ్ళకి రెండు చేతులకి కూడా కోన్ తెగటేశారండి. కానీ అది అందులో ఒక రకమైన యాసిడ్ అన్నది ఉంటుంది. ఎప్పుడో ఒకసారి యాసాన్ని మీసం గించుకున్నట్టు పెద్దవాళ్ళు మాత్రమే ఏదైనా ఫంక్షన్లు కట్టైనా పెట్టుకుంటే పర్వాలేదు. కానీ చిన్నపిల్లలకి నోరులేని పిల్లలకి పెట్టడం అస్సలు కరెక్ట్ కాదండి. ఇంకా ఏమి అనలేకపోయా నేను మట్టుకు వెళ్ళి అడిగానండి, చిన్నపిల్లలకి ఎందుకు అలా పెట్టారు, పెట్టకూడదు కదా అన్నానండి. అంటే ఆవిడ ఫోటోషూట్ కోసం అని చెప్పి చేయించేసామండి. మా ఇంట్లో చెప్పాను, మా ఇంట్లో వాళ్ళు పెట్టేశారని చెప్పిందండి. కానీ దయచేసి పెద్దోళ్ళు తెలుసుకొని పెట్టనివ్వకండి, మీరు కూడా పెట్టుకోకండి గోళ్ళు ఎక్కువ. చూడండి ఎంత బాగా పండించడం మన చెట్టు ఆకండి, పండదనుకున్నా సరే భలే పండిందండి. నా వాయిస్ కొంచెం బాగాలేదని ఎవరు ఏమనుకోవద్దు, కొంచెం నీరసంగా ఉండి నా వాయిస్ ఎలా ఉందో మామూలుగా మళ్ళీ మామూలు వాయిస్ వచ్చేస్తుందండి. ఆయన <laughs> చూడండి నేను కూడా అలాగే పెట్టేసుకున్నాను, నా చేమట్టుకు భలే పండిందండి. మా ముగ్గురులోని ఎవరి చేయి బాగా పండిందో మీరే నా కామెంట్స్ రూపంలో నాకు కామెంట్ చేయండి. మా హస్బెండ్ బతిమాలని ఒక చేతికి చిన్న చందమామను పెడతాను పెడతానంటే ఆయన ఇప్పుడు నాకు వద్దు నాకు వద్దు అనేసి ఆయన పెట్టుకోలేదు అసలు గోరింటాకు. నేను మట్టికి నేను మా అమ్మాయిలు మేము తగ్గేదే లేదండి, పెట్టేసుకున్నాము.
పైకి పెట్టు.
కొంచెం గోరింటాకు అయితే మట్టుకు తలకు పెట్టేసుకొని తలస్నానం చేసేసాను మార్నింగే. ఉన్న కొంచెం గోరింటాకు ఉంచానండి, అది నెక్స్ట్ వీడియోలో ఏం చేశానో చెప్తాను మీకు నేను. అది మేము ఎప్పటికప్పుడు కూడా నా ఛానల్ చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు లైక్లు చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
నువ్వు లెగో.
వీలైనంత మట్టికి ప్రతి ఒక్కరు కూడా కోళ్ళు మానండి, గోరింటాకు పెట్టుకోండి, చాలా మంచిదండి. మన బాడీలో మిక్స్ అవుతూ ఉంటుందండి. కోళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. మీరందరూ గోరింటాకే వారండి వాడండి, కోళ్ళు వాడొద్దు. బాయ్.